TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ 41వ జన్మదినం సందర్భంగా సత్యవేడు నియోజకవర్గం B.N కండ్రిగ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎం సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సుధాకర్ నాయుడు, రాష్ట్ర మేదర కార్పొరేషన్ సంస్థ మాజీ చైర్మన్ సుందరయ్య, మండల సీనియర్ నాయకులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, మాజీ సర్పంచ్లు, సోషల్ మీడియా కోఆర్డినేటర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జన్మదినం సందర్భంగా బుచ్చినాయుడు కండ్రిగ మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గ్రామాల నుంచి మండల నాయకులు, కార్యకర్తలు, బూత్ కమిటీ కన్వీనర్లు అందరూ ఇచ్చేసి ఘనంగా కేక్ కట్ చేసి అందరికీ కూడా ఇక్కడ మిఠాయిలు పంచుతున్నాం. ఎందుకంటే నారా లోకేష్ గారు ఈ తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి కోసం, అంతేకాదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పాదయాత్ర చేస్తుంటే అనేక ఇబ్బందులు పెట్టారు. మన చిత్తూరు జిల్లా నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ ఆయన అనుకున్న లక్ష్యాన్ని సాధించారు. లోకేష్ గారి పాదయాత్రలో అనేక సమస్యల్ని అనేక అనేక ప్రజల్ని కలుసుకొని తెలుసుకున్నారు. అవన్నీ కూడా అమలు పరిచేదానికి రేపు వచ్చిన తెలుగుదేశం పార్టీ అధికారానికి వస్తుంది. ఈ సమస్యలన్నీ కూడా తీరుస్తారు. అందుకనే ఈరోజు లోకేష్ గారి జన్మదినం చాలా ఘనంగా జరుపుకుంటాం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా B.N కండ్రిగ మండలంలో ఇక్కడ హాజరైన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయన పుట్టినరోజు ఘనంగా జరుపుకునేందుకు అందరూ కూడా ఇక్కడ వేచి ఉన్నారు. దీనికి మనకు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతుంటే ఆయనకు చేదోడు వాదోడుగా ఈరోజు యువతరాన్నంతా రాష్ట్రంలో ముందుకు తీసుకొచ్చి యువగళం పేరుతో బ్రహ్మాండంగా రాష్ట్రంలో దాదాపు 4000